Hi, hello, welcome back to our channel Smart life Sri. ఆ భగవంతుని దయవల్ల అందరం కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ మార్నింగ్ 5 o'clock అయిందండి. మరి మన రొటీన్ పనిలోకి దిగిపోదాం. అంతకన్నా ముందర మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూయర్స్ లైక్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ మరొక చక్కటి ఇంట్రెస్టింగ్ లాగు మొదలు పెట్టాలి అంటే మన మార్నింగ్ డైలీ రొటీన్ అయితే స్టార్ట్ చేయాలి. మార్నింగ్ లేచాను కదండి. లేచిన తర్వాత చిన్న చిన్న కాలకృత్యాలు అవి ఉంటాయి, అవన్నీ కూడా తీర్చేసుకుని సో ఎర్లీగా పని అనేది చేసుకుంటే ఎవరికైనా మనసు అలాగే శరీరం కూడా అలసిపోకుండా, ఇంకా మనకి ముందు ముందు వచ్చేదంతా కూడా వేసవకాలం. ఆ వేసవకాలాన్ని ధీటుగా ఎదుర్కోవాలి అంటే ప్రతిరోజు చేసే పనిలో కూడా కొద్దిగా మార్పు అనేది చేసుకోవాలి. మార్పు అంటే ప్రతిరోజు డైలీ వ్లాగ్ అంటే మనం డైలీ రొటీన్ చేసేది వ్లాగ్లో చూపించిన రొటీన్ అనేది మార్పు ఉండదు కదండి. అందుకే పనిని కొద్దిగా మనం స్పీడ్ చేసుకుంటే ఎలాంటి పనైనా అది ఎలాంటి వింటర్, సమ్మర్, రైనీ సీజన్ ఏదైనా కూడా పనిలో మార్పు ఉండనట్టే మనం కూడా పనిని కొద్దిగా వేళల్లో ఫాస్ట్ చేసుకుంటే మాత్రం చాలా చక్కగా రొటీన్ పని అనేది అయిపోతుంది. సో మనం చేయాల్సినవి కొన్ని మెయిన్ పనులు ఉంటాయి కదండి. అందరికీ కూడా రొటీన్ పనుల్లో ఏంటంటే గదులు ఉడుచుకోవటం, ముగ్గు పెట్టుకోవటం, అంట్లు తోముకోవడం, పిల్లలకి లంచ్ బాక్సులు ఇవ్వడం, బట్టలు ఆరేయడం, బట్టలు తీసడం, మడతెట్టుకోవడం, ఇవే కదండి ప్రతిరోజు ఉండే పనే. మరి అలాంటి పని మనం ఈరోజు చకచక కొద్దిగా ఫాస్ట్గా పూజ అనేది కూడా ప్రతిసారి కూడా నేను చెప్తూనే ఉంటాను, 6 అయ్యేసరికి పూజ అనేది అయిపోతుంది. ఇంకా ఈరోజు ఏకాదశి కదండి. మరి నేను ఈ సంవత్సరంలో ప్రతి ఏకాదశి అంటే మనకి సంవత్సరంలో నెలకి 2 చొప్పున 12 24 ఏకాదశులు వస్తాయి కదండి. శుద్ధ ఏకాదశి, బహుళ ఏకాదశి ఇలాగా నెలలో వచ్చే 2 ఏకాదశులు కూడా ఉపవాసం ఉంటానండి. అందుకనే తలస్నానం చేశాను. దానికన్నా ముందర గదులు అవి ఊడ్చుకుని బయట ముగ్గు అనేది పెట్టుకున్నాను. తలస్నానం చేసి వచ్చిన తర్వాత ఇదిగోండి, ఫస్ట్ దైవారాధన అనేది మన నిత్య జీవితంలోని ముందు చేయాల్సిన అతి ముఖ్యమైన పని. ఇదే చాలా వరకు చాలామంది వెనకబెట్టేస్తూ ఉంటారు. పొద్దున్నే ఎక్కడ కుదురుతుందండి అంత పొద్దున్నే మార్నింగ్ పనులు చేసుకుని దేవుడి దీపారాధన అనేది ఎప్పుడో ఏ 11 12 అవుతోంది మాకు. అంటే అందరికీ మనసులో చెయ్యాలని ఇష్టం లేక కాదండి, కుదరక, అలాగే కుదుర్చుకునే సమయం ఏంటి అనేది తెలియక అంత తప్పించి అందరికీ కూడా నిత్య దీపారాధన అనేది పొద్దున్నే పూజలు ఇలాంటివి ఎర్లీగా చేసుకోవడం ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి.
అందుకే ఇప్పుడు నేను చేస్తున్న ప్లానింగ్ ప్రకారం నేనైతే ఇలా చేస్తానండి అని చాలా వరకు షేర్ చేస్తే ఎంతో ఒక్కరికి ఉపయోగించిన నా ఈ వీడియోకి సార్థకత లభించినట్టే కదా. అందుకనే ఇదిగోండి నేను చేసే పని ప్రతిసారి కూడా రొటీన్ వీడియోస్ని షేర్ చేసేది ఇందుకేనండి. సో మార్నింగ్ లేచిన తర్వాత ప్రతి గదిని కూడా మీకు ఒకసారి చూపిస్తాను. అన్ని గదులు మనమే ఊడ్చేసుకున్నామనుకోండి, పాచి గదిలో మనం దీపారాధన పెట్టుకున్నామన్న ఫీలింగ్ కూడా మనకి రాదు. చాలా వరకు చాలామంది ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్టే ప్రతి పని వెనకను పెట్టేసుకోవడం వల్లే ఎక్కువగా మన మార్నింగే స్నానం చేయడానికి ఇబ్బంది అవుతుంది అని అనుకుంటుంటాం. ఇంకా చేయాల్సిన పనుల్లో మార్నింగే పూజ చేసుకునే ముందరే కొన్ని పనులు అనేవి లేచిన తర్వాత చేసుకుంటే మన పని అనేది ఎప్పుడూ కూడా దీపారాధనకి ముందే ఉంటామండి. ఇంట్లో అందరికన్నా ఫస్టే చేసుకోవచ్చు కదా. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత చేయాల్సిన పనులన్నీ చూపించాను. అలాగే ఏకాదశి కాబట్టి తల స్నానం చేసి వచ్చేసాను. ఈరోజు నేనైతే ఉపవాసం అండి. మరి ఎంత మనం ఉపవాసం ఉన్నా ఇంట్లో బాక్సులు బిజీ హడావిడి, పిల్లలు లంచ్ ఆఫీస్ బాక్సులు పంపించడం అయితే మానుకోకూడదు కదా. బాధ్యత అనేది మనకి చాలా వరకు ఇంట్లో ఆడవాళ్ళకు ఉంటుంది కదండి. మరి ఆ బాధ్యతతో కూడుకున్న పనులన్నింటినీ చేసుకుంటూనే ఇంట్లో లంచ్ బాక్సులు ప్రిపేర్ చేసి ఇవ్వడం అనేది కూడా మన రెస్పాన్సిబిలిటీయే. దానికన్నా ముందరే ఇందాక చెప్పినట్టు మనం పూజ చేసుకోవాలి అని అంటే ఇంకా మనకి చాలా పండగలు అనేవి కూడా ఎక్కువగా మన హిందూ సాంప్రదాయంలో పండగలకి కొదవ ఉండదు. అంటే నెలలో ఏదో ఒక పండగ, పూజ, బిజీ హడావిడి ఉంటూనే ఉంటాయి. వాటి కోసం పనులు మానుతామా, పని కోసం పూజ మానుతామా, పూజ కోసం దీపారాధన మానుతామా, ఏది మానలేం కదండి. అందుకనే నేను చేసుకునే పనులు ఇందాక చెప్పినట్టు షేర్ చేస్తున్నానండి. సో పూజకి ముందరగా అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. ఎప్పుడూ కూడా మనసులో ముందు రోజే నాకు ఇదిగో మర్నాటిలో ఏకాదశి ఉంది కాబట్టి మార్నింగ్ లేచి 6 o'clockకి దీపారాధన అనేది చేయాలి. ఈ సంకల్పం అనేదే మనకి ఒక బలం లాంటిదండి. అందుకనే ప్రతి ఏకాదశిని కూడా మానకుండా అయితే ఇలా చేసుకుంటాను. ఇంకా లేచిన తర్వాత ముందు నేను స్నానం చేసి వచ్చిన తర్వాత కిచెన్లో పాలు అనేవి పెడతాను. డికాషన్ తీసేసి ముందు ఆ పాలను తీసుకొచ్చి నైవేద్యం అనేది ముందుగా పెట్టేసుకుంటానండి. ఇక ఈరోజు ఏకాదశి కాబట్టి ఆ ప్రసాదము అదేనండి, మనకి తెల్లనూక రవ్వ ఉంటుంది కదండి, ఆ రవ్వ నూక ప్రసాదాన్ని అయితే ఇక్కడ చేశాను. ప్రతి ఏకాదశికి ఇలా నైవేద్యం అనేది చేసి పెట్టుకోవటం అలవాటు. వాటితో పాటు అరటి పండ్లను కూడా దీపారాధన చేసుకుని నైవేద్యం పెట్టేసి, కుదిరితే అంటే నాకు ఇప్పుడు సమయం ఉంది అనిపిస్తే మాత్రం లలితా సహస్రం చదువుతాను. ఇన్ కేస్ నాకు వెనకన ఆ బాక్స్ బిజీ కొంచెం తరుముతోంది అంటే మాత్రం అందరినీ పంపించి లలితా సహస్రం అనేది చదువుకుని హారతి అనేది ఇచ్చుకుంటాను. సో అలాగే ఈరోజు నాకు కొద్దిగా సమయం అనేది సరిపోయిందండి. సమయం అంటే ముందు వాచ్ అనేది చూపించాను. 5 కన్నా ముందరే కొద్దిగా మనం లేచాము అంటే అన్ని పనులు కూడా చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకా దైవారాధన కోసం ఇక్కడ లలితా సహస్రం అనేది కూడా చదివేసుకుని అమ్మవారికి దీపారాధన చేసుకున్నాక నైవేద్యం పెట్టుకుని మరి హారతి అనేది ఇచ్చుకుని మన కృష్ణయ్య బృందావనంలోని కృష్ణయ్యకు అలాగే తులసి అమ్మవారికి కూడా పూజ చేసుకుని తులసికోటలో నీరు అనేది పోసుకుని నా పూజ అనేది ఇక్కడే కంప్లీట్ అయితే పూర్తిగా అయితే అయిపోయిందండి. అంటే నేను లేచి చేసుకునే పనుల్లో దాదాపుగా లంచ్ బాక్స్ ఇవ్వడం తప్ప నేను చేసుకోవాల్సిన పనుల్లో అతిపెద్ద పనులన్నీ కూడా వరుసగా అయిపోయి, ఇంక్లూడింగ్ నా పూజ కూడా 6 అయ్యేసరికి అయిపోయింది కదండి. మరి ఇంకా నెక్స్ట్ మన బాధ్యత పనిలోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు లంచ్ బాక్సుల్లోకి ఎప్పుడు మనం చూపిస్తున్నట్టుగానే ఈరోజు అయితే అరటికాయతో అయితే కర్రీ అనేది చేస్తున్నాను. బట్ మీరు అనుకోవచ్చు ఆనియన్ వేస్తున్నారు కదండి మరి ఎలాగా ఏకాదశిలో అని. నేను తినను, కానీ పిల్లలకు కానీ ఇంకా ఎవరికైనా పెట్టాలి ఇంట్లో వాళ్ళకి అనుకుంటే కానీ వాళ్ళకి వాళ్ళకి నచ్చినట్టుగా అయితే చేయాలి కదా. అందుకనే అంటే మరీ పెద్ద పెద్ద వరలక్ష్మి వ్రతం కానీ వినాయక చవితులు కానీ ఇంకా మనకి ఏదైనా దసరా నవరాత్రులు ఇలాంటప్పుడు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా వాడను. బట్ ఈ ఒక్క ఏకాదశులు మాత్రం నేను చేస్తాను కాబట్టి నేను అసలు తినను కాబట్టి ఇప్పుడు ఈ చేస్తున్న ఈ కూర బాక్సుల్లో కన్నా వేడివేడిగా తింటే బాగుంటుంది, బాక్సుల్లోకి సెపరేట్గా కలపకుండా ఇస్తే బాగుంటుంది. ఇక ప్రాసెస్లోకి అయితే ఒకసారి వెళ్ళిపోదామండి. అరటి కాయని మధ్యలోకి 2 సగాల కింద కట్ చేసి మనం వాటర్లో విడిగా ఒక 80% వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఒక 80% అంటే మరీ కుక్ అయిపోకూడదండి. జస్ట్ మనకి ఏంటంటే బాయిల్ ఇంకా పూర్తిగా అయిపోతుంది అనగా ఒక పుల్ల గుచ్చి చూస్తే మనకి ఆ పుల్ల అనేది లోపలికి దూరి మనకి అది ఆ పుల్లకి అంటుకోకుండా ఉండాలి. కానీ ఇక్కడ నాకు చూపిస్తున్న ఇవి మాత్రం కొద్దిగా ప్రాసెస్లో బాగా ఉడికేయండి, ఉడకలేదని చెప్పలేదు కానీ బాగా 100% ఉడికిపోయినట్టు అయింది. ఎందుకంటే ఇక్కడ మీకు చూపిస్తున్నది నాకు అంట్లు తోముకుంటున్నప్పుడు 2 ఫింగర్స్ చూపిస్తున్నాను చూసారా, కుడి అలాగే ఎడం చేయి 2 చేతులకి మాత్రం కోసుకుపోయిందండి. ఆ మంట మాత్రం విపరీతంగా ఉంది. వేడి తగిలితే చాలు అది ఇంకా మంటిపోతుంది. ఇంకా వాటర్ తగిలినా వేడి తగిలినా అసలు ఏది కారం ఉప్పు ఈ చేతితో ఏది చేస్తున్నా అందులో ఒక చేయి కాదు 2 చేతులు కట్ అయ్యాయండి. మరి ఆ అంట్లు తోముకుంటున్నప్పుడు కొద్దిగా మరి ఏది కట్ అయ్యా చూసుకోకుండా చేశానో మరి ఇది మాత్రం కట్ అవ్వడం వల్ల కొద్దిగా నాకు పని అనేది లేట్ అవుతుంది. అందుకని చూసుకోకుండా కొద్దిగా నాకు ఆ హడావిడిలో ఆ అరటికాయ అనేది మెత్తబడింది బాగా. కానీ మీరు మాత్రం చేసుకునేటప్పుడు అంటే ప్రాసెస్ అంతా టేస్టీగా అయితే సూపర్గా వచ్చింది కర్రీ. కొద్దిగా పొడి పొడిలాడుతూ అయితే వస్తుంది. నేను చెప్పినట్టు 80% మాత్రం కుక్ చేసుకుంటే. సో ఉడికిన ఆ అరటికాయకి చల్లారిన తర్వాత తొక్కలు అవి తీసేసి కొద్దిగా స్మాష్ చేసుకుంటే ఫోర్క్తో కొద్దిగా మనకి ఏంటంటే ఆ ఉడికినది కూర అనేది చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక ఒక మిక్సీ జార్లో ఒక 3 నుంచి 4 ఉల్లిపాయలను అయితే ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. అందులోనే ఒక 2 చిన్న అంగుళం అల్లం ముక్కల్ని కూడా కట్ చేసుకుని కారం బట్టి చూసుకుని పచ్చిమిర్చిని కూడా ఇదే మిక్సీ జార్లో అయితే మిక్సీ చేసి ఉల్లి ముద్దనైతే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా వేరొక బర్నర్ మీద ఇదిగోండి మంచి కుమకుమలాడుతున్న క్యారెట్ అలాగే ఆనపకాయ ములక్కాడ అన్నీ వేసిన, అందులో నేను బంగాళదుంప కూడా వేస్తానండి, పిల్లలకి చాలా ఇష్టం. ధనియాల పొడి అన్నీ వేసిన మజ్జిగ పులుసు అనేది ఇక్కడ పక్కన రెడీ అయితే అవుతుంది. సో ఇక ఇందాక మనం అరటికాయ ఉడకబెట్టుకున్న బాండీ ఉంది కదండి, దాంట్లోనే ఉడికిన కూర కాబట్టి కొద్దిగా ఆయిల్ తగిలితే మాత్రం సూపర్గా అయితే ఉంటుంది. ఉడకబెట్టిన కూర కాబట్టి మీరు ఆయిల్ని ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసుకుని దాంట్లో శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి అయితే వేసుకుని ఒక్కసారి చిటపటలాడుతున్నట్లుగా మనకి దోరగా అయితే ఫ్రై చేసుకుంటే పోపు అనేది మధ్య మధ్యలో తగులుతూ కూర అయితే మాత్రం చాలా బాగుంటుంది. మర్చిపోయాను, కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేశానండి ఈ పోపులో. అలాగే ఇందాక మనం నూరి పెట్టుకున్న అల్లం ముద్ద, అదే అల్లం పచ్చిమిర్చి ఉల్లిపాయ ముద్ద అనేది ఉంది కదండి, దాన్ని కూడా ఇక్కడ ఒక 10 నుంచి 12 నిమిషాలు మాత్రం కొద్దిగా చూసుకుంటూ అడుగంటకుండా, ఇక్కడ మనం కానీ వదిలేసి వేరే పనికి వెళ్ళిపోయే మాత్రం అడుగంటిపోతుంది. దాన్ని మనకి మంచి వాసన వచ్చేంత వరకు, ఉల్లి ముద్ద వేగేంత వరకు దాన్ని మనం కలియబెడుతూ అయితే ఉండాలి. ఇక మనకి ఉల్లి ముద్ద వేగింది అనగా దాంట్లోనే చూసుకుని అంటే ఇందాక మనం అరటికాయ ఉడకబెడుతున్నప్పుడు కొద్దిగా సాల్ట్ అనేది ఆ పసుపు వేసి ఉడకబెట్టాము, మళ్ళీ చూసుకుని కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకుని టేస్ట్ని బట్టి, అలాగే పసుపు, అందులోనే మనకి కరివేపాకు, ఫ్రెష్గా ఉండే కరివేపాకు అయితే మాత్రం ఆ మంచి ఫ్లేవర్ అంటుకుని కూర మాత్రం కరివేపాకు ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇక ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఉల్లి ముద్ద పూర్తిగా అయితే ఫ్రై అయిపోయింది కదండి, దాంట్లోనే ఇందాక మనం పొడి పొడిలాడుతూ అరటి కాయని ఉడకబెట్టిన ముక్కలు అనేవి ఉన్నాయి కదా, వాటిని అయితే దీంట్లోకి యాడ్ చేసేసాం. ఇక చూసారు కదా ఎంత బాగుంటుంది అంటే మనకి ఈ అల్లం ఘాటు తగులుతూ, అలాగే ఉల్లి ఘాటు ముద్ద తగులుతూ, పచ్చిమిర్చి అక్కడక్కడ కారం, ఇందులో వేరే స్పెషల్గా ఎండు కారం అంటూ వేయమండి, అంతా పచ్చిమిర్చి కారం మీదే ఆధారపడి ఉంటుంది. సో కారానికి తగ్గట్టుగా మనకి అరటికాయ అనేది అప్పుడే మనం ఇలా చక్కగా ఉడకబెట్టి పొడి పొడిలాడుతూ చేసాం కాబట్టి ఇంకా ఫినిషింగ్ కొద్దిగా కొత్తిమీరతో అయితే వేసుకుని ఇంకా దింపేసే ముందు మీరు నిమ్మకాయ రసాన్ని కానీ పిండుకుంటే ఈ కూర చపాతీ అలాగే రోటీ అలాగే అన్నంలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ కింద చెప్పచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మాత్రం తప్పకుండా మిస్ అవ్వకుండా ట్రై చేసి మాత్రం చూసి నాకు కామెంట్ అయితే పెట్టండి. అంతటి టేస్టీ కూర ఎక్కువగా వేడి వేడిగా తింటే మాత్రం సూపర్గా అదిరిపోతుంది. ఇక పక్కన మన మజ్జిగ పులుసు కూడా రెడీ అయిపోయింది. దాంట్లో గుమగుమలాడే ఇంగువ అలాగే ఆవాలు మెంతులతో పోపు అనేది పెట్టేశాను. ఇక టిఫిన్లోకి అయితే ఇడ్లీ అనేది వేస్తున్నానండి.
మనకి ఇడ్లీ పిండి ఈ సమ్మర్లో ఎక్కువగా పులిసిపోతూ ఉంటుంది కాబట్టి నేను కొద్ది కొద్దిగా ఇడ్లీ పిండిని సపరేట్గా అయితే తీసుకుని దాంట్లోకి సాల్ట్ మాత్రం యాడ్ చేసుకుని కావాల్సిన ఇడ్లీలు అనేవి వేసుకుంటాను. ఇంకా ఇడ్లీలోకి మనకి కాంబినేషన్ చట్నీ కింద అయితే ఉల్లిపాయ టమాటా చట్నీ అనేది చేశానండి. అది కూడా ఒకసారి, అంటే ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన చట్నీ అనే అనుకుంటున్నాను, సింపుల్ చట్నీ కూడా. సో కావలసిన ఒక 5 ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను, 3 టమాటాలను అయితే ఇక్కడ తీసుకుని కారానికి తగ్గ పచ్చిమిర్చిని అయితే పక్కన పెట్టుకుని అన్నిటినీ కూడా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. సో ఒక బాండిలో ముందుగా ఉల్లిపాయలని అయితే వేయించుకుంటున్నానండి. అచ్చంగా మనకి హోటల్లో ఇచ్చే ఉల్లి చట్నీ మాదిరే ఇదైతే టేస్టీగా అయితే సూపర్గా ఉంటుంది. అస్తమాటు పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ చేసుకోవటం కొద్దిగా బోర్ కొట్టిన వాళ్ళు ఎవరైనా కూడా ఇది ట్రై చేయొచ్చు. అలాగే ఇక్కడ ఆ బాండీలోనే నేను ఉల్లిపాయలు అనేది కొద్దిగా ఆయిల్ అయితే, దీనికి ఎక్కువ ఆయిల్ కూడా అవసరం ఉండదండి, ఎందుకంటే ఆనియన్లోనే మనకు ఒక రకమైన వాటర్ అనేది వస్తుంది కాబట్టి దాంట్లో టేస్టీగా మనకి చట్నీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో కొద్దిగా కలర్ మారుతుంది కదండి మనకి ఆనియన్స్ అనేవి ఫ్రై చేసిన తర్వాత. అలా కలర్ మారిన ఉల్లిపాయల్లోకి టమాటాను కూడా వేసేసి యాడ్ చేసి టమాటాను కూడా కొద్దిగా మెత్తగా వరకు అంటే ఫ్రై అయ్యేంత వరకు కూడా నేను ఇక్కడ రెండింటిని కలిపి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఇది చల్లారిపోయిన తర్వాత మనకి ఎండు కారం, అదేనండి మనకి కారం దొరుకుతూ ఉంటుంది కదా, ఆ కూరల్లో వేసుకునే కారం, ఆ ఎర్ర కారాన్ని అయితే వేసుకున్నాను. అంటే మనకి పచ్చిమిర్చి అనేది జస్ట్ టేస్ట్కే తప్ప పూర్తిగా పచ్చిమిర్చి అనేది ఎక్కువగా కనబడకూడదండి, గ్రీన్గా అయితే వచ్చేస్తుంది. అచ్చంగా హోటల్ స్టైల్ టమాటా చట్నీ కావాలి అంటే మాత్రం, అదే సారీ టమాటా ఉల్లిపాయ చట్నీ కావాలంటే మాత్రం మనకి పర్ఫెక్ట్గా ఇలా ఎర్ర కారాన్ని మాత్రమే యూస్ చేసుకుంటే చట్నీ అనేది పర్ఫెక్ట్గా కారం కారంగా వస్తుంది. సో కావాల్సిన కారాన్ని అయితే యాడ్ చేసి మిక్సీ అయితే చేసేసానండి చట్నీని. సో దూదుల్లాంటి ఇడ్లీలకి పర్ఫెక్ట్ కాంబినేషన్ మనకి ఉల్లి చట్నీ అనేది రెడీ అయిపోయింది. పక్కన అల్లపు చట్నీ కూడా వేసి పిల్లలకి బాక్స్ లంచ్ అది అన్నీ ప్రిపేర్ చేసేసాను, టిఫిన్ ఇచ్చేసాను. ఇక అందరినీ అన్నీ పంపించేసిన తర్వాత కిచెన్ కూడా ఎప్పట్లాగే మీకు చాలాసార్లు షేర్ చేశాను, ఎలా క్లీన్ చేసుకుంటాను ఏంటి, ఎంత ఫాస్ట్గా నాకు ప్రిపరేషన్ అనేది చేసుకోవటం వల్ల, అంటే క్లీనింగ్లో ఎంత ఏ ఏ లిక్విడ్స్ వాడతాను, ఎలా అయితే నేను కిచెన్ అనేది క్లీన్ చేసుకుంటాను, ఇవన్నీ కూడా చాలాసార్లు షేర్ చేశాను. సో అలాగే అందరినీ పంపించేసరికి ఆల్మోస్ట్ అన్ని గదుల్లో కూడా చాలా క్లీన్గా నీట్గా కూడా అయిపోతుంది. ఇలా కనిపించడం అనేది చాలా వరకు ఇంట్లో మనకి కూడా, అంటే ఎప్పుడు మనకి ఇంట్లో పని బిజీ హడావుడి, ఇంతమందిని పంపించేసి ఇంకా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మనం కూడా ఉరుకులు పరుగులతో బిజీగా పరిగెడుతూనే ఉంటాం. ఇంకా మనకి కూడా కొద్దిగా సర్దాలి, ఏదైనా గదులు ఊడ్చుకోవాలి, ఇంకా వెనకాల ఏదైనా పని చేసుకోవాలంటే కొద్దిగా అలసట అనేది ఖచ్చితంగా అనిపిస్తుందండి ఆడవాళ్ళందరికీ.
మరి అలాంటి అలసట అందరూ వెళ్ళిపోయిన తర్వాత కూడా మన ఇల్లు మనకి చూసుకోవటానికి ఇంత పర్ఫెక్ట్గా ఉంటే మనకి మళ్ళీ తిరిగి మొదట మనం పొద్దున్నే 5 గంటలు లేచి ఎంత పనిని ఎనర్జీగా చేశామో అంత ఎనర్జెటిక్గా ఉంటామండి. ఇలా గదులు కానీ కనిపిస్తే మనకి ఎందుకండి రిఫ్రెష్గా ఉండదు మైండ్ చెప్పండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఎప్పుడూ కూడా పనికి ఫుల్ స్టాప్ అనేది ఎప్పుడూ ఉండదండి. కామా పెట్టుకోవాల్సిందే తప్ప ఫుల్ స్టాప్ అనేది మరి ఎప్పటికొస్తుందో. సో ఇదంతా మీకు అనుభవంలోకి వచ్చే ఉంటుంది. వర్క్ చేసే ఉమెన్స్ అంటే ఇంట్లో వర్క్ చేసే హౌస్ వైఫ్స్ మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పే పాయింట్ అర్థమయ్యే ఉంటుంది. సో ఇప్పుడు ఈరోజు ఈ పనికైతే కామా పెడుతూ ఇంకా ముందు నాకు కూడా చాలా పని అయితే ఉందండి. చేసుకోవాలి అంటే ఏదో ఒక పని తరగకుండా ఉంటూనే ఉంటుంది. సో ఇంకా ఇల్లు అనేది ఇంత హాయిగా రిఫ్రెష్గా కనిపిస్తే మనకి బద్ధకం లేకుండా నెక్స్ట్ పనిలోకి అయితే పరిగెడతాం. సో నాకు కూడా ఇదిగోండి కూరలు అవి మరి నేను సండే మార్కెట్ నుంచి తెచ్చుకోవడంలో అవన్నీ సర్దుకోవాల్సి ఉన్నాయి. మరి ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తూ కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ ఇందులో ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చితే లైక్ చేసి మరి రేపటి వీడియోలో కలుసుకుంటారని తలుస్తూ బాయ్ అండి అందరికీ.